warangal జిల్లాలోని లక్ష్మణవరం సరస్సులో ఉండే లక్నవరం బ్రిడ్జ్ ఒక అద్భుతమైన పర్యాటక ప్రదేశం. ప్రకృతి సౌందర్యంతో పచ్చని చెట్ల మధ్య విస్తరించిన ఈ ప్రదేశం 160 మీటర్ల పొడవున ఒక సరస్సు పైకప్పుగా నిలుస్తుంది. ఈ సస్పెన్షన్ bridge ప్రత్యేక నిర్మాణ శైలితో సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఈ దీవుల మధ్య సస్పెన్షన్ bridge ద్వారా నడవడం ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తుంది. ప్రతి అడుగు ప్రకృతి అందాలను ఆస్వాదించేలా చేస్తుంది. నీటి మీదుగా వీచే గాలి, పక్షుల కిలకిలారావాలు మీ మనసుకు ప్రశాంతతను అందిస్తాయి. ఇక్కడ అనేక ఆకర్షణలు అందుబాటులో ఉన్నాయి. స్పీడ్ బోటింగ్ ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. 400 రూపాయలతో స్పీడ్ బోటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇది 4:30 గంటల తరువాత లేదా వాతావరణ పరిస్థితులపై ఆధారపడి అందుబాటులో ఉంటుంది. ఇది యాత్రికులకు ఒక రకమైన సాహస అనుభవాన్ని ఇస్తుంది. అదనంగా, సరస్సు చుట్టూ తీసుకునే సాధారణ పడవ ప్రయాణాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇవి చిన్న పిల్లల నుండి వయోవృద్ధుల వరకు అందరికీ సౌకర్యవంతంగా ఉంటాయి. పెద్దల కోసం జిప్ లైనర్ అనేది మరొక ప్రత్యేకమైన సాహసిక క్రీడ. ఇది మీకు సరస్సు పై నుండి విహంగ వీక్షణాన్ని అందిస్తుంది. ప్రస్తుతం రహదారి నిర్మాణం జరగడం వల్ల ఈ ప్రదేశానికి చేరుకోవడం కొద్దిగా కష్టతరంగా ఉంటుందని గమనించండి. మీ కుటుంబ సభ్యులు మరియు మిత్రులతో ఈ ప్రదేశాన్ని సందర్శించి అందమైన జ్ఞాపకాలను సృష్టించుకోండి.